నమస్కారం. ఆడపిల్లల బాధ గురించి, ఋతుక్రమం గురించి, అది వారికి వరమా శాపమా అని గత ఎపిసోడ్లో మీతో ముచ్చటించడం జరిగింది. ఇంకా ముందుకు వెళ్తే మహిళలు ఇంకా బాధపడుతున్న సమస్యల గురించి చెప్పాలంటే అందరికీ వణుకు పుట్టిస్తుంది PCOD, pcos. పీసీఓఎస్తో బాధపడుతున్న మహిళలు బరువు పెరగడంతో పాటు సిస్టిక్ యాక్నే, ఓవరియస్ సిస్ట్, అవాంఛిత రోమాలు, పీరియడ్ సరిగా రాకపోవడం వంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక్కొక్కసారి ఇది ఇన్ఫెర్టిలిటీకి కూడా దారితీస్తుంది. అంటే పిల్లలు కలగకపోవడానికి ఇది పెద్ద ప్రతిబంధకం అవుతుంది. పాలిసిస్టిక్ ఓవర్ సిండ్రోమ్ లేదా pcos ఈ మధ్య తరచుగా వినపడుతున్న మాట. ఇది ఒక complex hormonal reproductive disorder. All India Institute of Medical Science వారి రీసెర్చ్ ప్రకారం ప్రస్తుతం ఇండియాలో నలుగురిలో ఒకరు ఈ సమస్యతో సఫర్ అవుతూ ఉన్నారు. నిజానికి ఇందువల్ల pcos వస్తుందని చెప్పడానికి కారణమే కనపట్లేదు. లక్షణాలు కూడా వ్యక్తిని బట్టి మారుతున్నాయి. అందుకే పీసీఓఎస్ని ట్రీట్ చేసేటప్పుడు పర్సనలైజ్డ్ అప్రోచ్ అవసరమని చాలామంది వైద్య నిపుణులు అంటున్నారు. దీనివలన అనేక మంది మహిళలు గర్భం ధరించడంలో ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాక అనేక ఇతర సమస్యలను కూడా ఎదుర్కొంటున్నారు. అసలు ఈ పరిస్థితి కారణం ఏమిటి? పూర్వకాలంలో ఎక్కువగా వినని ఈ సమస్యను ఇప్పటి రోజుల్లో మాత్రమే ఎందుకు వింటున్నాము? ఈ సమస్య ఉన్నవారికి నిజంగానే పిల్లలు పుట్టడానికి అవకాశం లేదా అనే అనేక ప్రశ్నలకు సమాధానాలు ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఈ పాలిసైస్టిక్ ఓవరీ డిసీజ్ అనేది ఎందువలన వస్తుంది? మన శరీరంలో ఓవరీలు ఆడ మరియు పురుష హార్మోన్లు రెండింటిని ఉత్పత్తి చేస్తాయి. సాధారణ పరిస్థితుల్లో వీటి నిష్పత్తి నైన్ is to వన్గా ఉంటుంది. అదే ఈ సమస్యతో బాధపడుతున్న వారిలో ఈ నిష్పత్తి స్త్రీ పురుష హార్మోనుల నిష్పత్తి ఐదు ఇష్టు ఐదు వరకు మారడానికి అవకాశం ఉంటుంది. ఈ కారణంగా సాధారణ ఋతుక్రమంలో మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఈ పరిస్థితినే పోలీసైస్టిక్ ఓవరీ డిసీజ్ అని అంటున్నారు. పురుష హార్మోనులు అధిక శాతం ఉండడం వల్ల ఋతుస్రావం తక్కువగా జరుగుతుంది, తర్వాత పూర్తిగా ఆగిపోవడం జరుగుతుంది. ఆ కారణంగా గర్భాశయంలో సిస్ట్లు ఏర్పడిపోయి పిల్లలు పుట్టకుండా చాలా బాధపడుతున్నారు. ఇక PCOD లక్షణాలను ఎలా గుర్తించాలి? పురుష హార్మోనుల స్థాయి అధికంగా ఉండడం వలన మహిళలకు ఋతుక్రమంలో మార్పులు రావడమే కాకుండా అధిక బరువు పెరగడము, అవాంఛిత ప్రదేశాలలో రోమాలు అధికమవ్వడము అనేక లక్షణాలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ రెండు హార్మోన్ల అసమతుల్యత మిగిలిన హార్మోన్ల ఉత్పత్తి చేసే అవయవాల మీద కూడా ఉంటుంది. దీనివలన హైపోథైరాయిడిజం, కొన్ని కేసుల్లో డయాబెటీస్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొటిమలు కూడా ఎక్కువగా వస్తుంటాయి. తప్పనిసరిగా ఎలా పడితే అలా వైద్యం చేసుకోకుండా ఉత్తమ వైద్యుని కలిసి మనం సలహా తీసుకోవాలి. సాధారణంగా ఋతుక్రమం మొదలయ్యే నాటి నుండి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయస్కుల్లో ఈ సమస్య అధికంగా కనపడుతుంది. PCOD వచ్చే వారిలో గర్భం దాల్చడానికి అవకాశాలు ఎంతవరకు ఉంటాయి అనేది కూడా తెలుసుకుందామా?
ఋతుస్రావం తగ్గడం వల్ల గర్భాశయంలో సిస్ట్ ఏర్పడుతుంది. వాటి సంఖ్య పెరిగే కొద్దీ గర్భాశయ గోడలు గట్టిపడి మరియు ఒకవేళ అండం ఉత్పత్తి అయినా కూడా ఫలదీకరణ చెందే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఏర్పడిన సిస్టులు కరిగినట్లయితే గర్భం దాల్చడానికి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. ఈ సమస్య వంశపారంపర్యంగా కూడా వస్తూ ఉంటుందా? తల్లికి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉంటే బిడ్డకు వచ్చే అవకాశం టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. కానీ ముందు నుండి జాగ్రత్తలు తీసుకుంటూ ఆరోగ్యకరమైన సాత్విక ఆహారం మరియు ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని అలవాటు చేసుకుంటే బయటపడవచ్చు. ఈ కాలంలో ఈ సమస్య అధికమవడానికి కారణం ఏమిటి? పూర్వకాలపు ఆహారానికి ఇప్పటికీ ఎంతో తేడా ఉంది. ఇప్పుడు ఆవులు గేదెలకు కూడా కృత్రిమ గర్భధారణ కోసం స్టెరాయిడ్ ఉన్న ఇంజక్షన్లను వాడుతున్నారు. వాటి పాలు పిల్లలు తాగడం వల్ల సాధారణంగా పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చే ఋతుక్రమం ఇప్పటి ఆడపిల్లల్లో ఎనిమిది లేదా తొమ్మిది సంవత్సరాలకి మొదలవుతుంది. ఆ సమయానికి గర్భాశయ వ్యవస్థ పూర్తిగా అభివృద్ధి చెందదు చూడండి. అందువలన ఈ సమస్యలన్నీ ఉత్పన్నమవుతున్నాయి. చూడండి, చిన్న పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఆడుకునే పిల్లలకి గర్భం అభివృద్ధి చెందకుండా పీరియడ్స్ వస్తున్నాయి. చిరుతిళ్ళు తింటున్నారు చూడండి, వాటిలో వాడుతున్న కృత్రిమ రసాయనాల ఉదాహరణ కేఎఫ్సి చికెన్ వంటి కోళ్ళల్లో సత్వర ఎదుగుదలకు కృత్రిమ పద్ధతులను ఉపయోగిస్తారు. వాటి వలన కూడా శరీరంలో హార్మోన్ల ఇన్బ్యాలెన్స్ ఏర్పడుతుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ప్రజల జీవన విధానం మారి పని ఒత్తిడి అధికంగా ఉండడం కూడా హార్మోన్ల ఇన్బ్యాలెన్స్కు ప్రధానమైన కారణం. ఈ సమస్య నుంచి బయటపడడానికి చేయవలసిన పనులు ఏంటి తెలుసుకోండి. తెలుసుకునే ముందు బాలోజీ యోగాచార్య ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన శరీరాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం కాపాడుకోవాలి. వాటిలో ముఖ్యమైనది శరీరాన్ని ఉల్లాసపరిచే వ్యాయామము మరియు యోగాసనాలు, ప్రాణాయామము మన రోజువారీ దినచర్యలో భాగం కావాలి. అంటే టీనేజ్ వయసులో ప్రముఖంగా ఆడపిల్లలు బయట జంక్ ఫుడ్ ఎక్కువగా తింటున్న వల్ల ఈ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. అంతేకాకుండా PCOD సమస్యకు వైద్యపరమైన చికిత్స తాత్కాలిక ఉపశమనమే, కానీ దీనికంటే లైఫ్ స్టైల్ మార్చుకుంటే, దినచర్య ఋతుచర్య మార్చుకుంటే, వ్యాయామం మితంగా ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం వల్ల, రోజువారీ పనులు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఖచ్చితమైన నిద్రవేళలు పాటిస్తూ ఉంటే శరీరంలో హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ తగ్గిపోయి సమస్య దానంతటదే పరిష్కరింపబడుతుంది. ఈ కండిషన్ని న్యాచురల్గా ఎవరికి వారు మేనేజ్ చేయడానికి కొన్ని మార్గాలు మనకి మహర్షులు, శాస్త్రజ్ఞులు ఇచ్చారు. తెలుసుకుందాం. ఒత్తిడి తగ్గించుకోవాలి ఫస్ట్. పీసీఓఎస్ ఉన్న మహిళలకు అడ్రినలిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వారికి ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. ఇందువల్ల కార్టిసాల్ అనే హార్మోన్ లెవెల్స్ పెరిగిపోతాయి. ఈ కార్టిసాల్ ఇన్సులిన్ ప్రొడక్షన్కి కారణం. ఇది పీసీఓఎస్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ని ఇంకా పెంచుతుంది. మెడిటేషన్, ప్రాణాయామం, యోగా వంటివి చేస్తూ ఉంటే ఈ ఒత్తిడిని, ఈ సమస్యను తగ్గించుకోవడానికి బాగా హెల్ప్ చేస్తాయి. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్డ్గా ఉన్నాయి అప్పుడు స్లీప్ సైకిల్ సరిగ్గా ఉండాలి. న్యాచురల్ సర్కేడియన్ రిథమ్ హార్మోన్ను బ్యాలెన్స్ చేస్తుంది. మీరు సస్టైనబుల్ ప్రోడక్ట్ వాడుతూ లేబుల్స్ జాగ్రత్తగా చదువుతూ ప్లాస్టిక్ వాడకాన్ని మినిమైజ్ చేయడం వల్ల ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. రెగ్యులర్గా స్కిన్ కేర్ని ప్రాక్టీస్ చేసేవారైతే ఈడీసీ ఉన్న ప్రొడక్ట్స్కి దూరంగా ఉండండి. ఈడీసీ అనే కెమికల్ ఎండోక్రైన్ని డిస్టర్బ్ చేస్తుంది. ఈ chemical skin care, hair care, makeup ప్రొడక్ట్స్లో ఎక్కువగా కనపడతాయి. ప్లాస్టిక్స్లో ఉన్న బైసఫనాల్స్ కూడా హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ చేస్తూ PCOD, pcos లక్షణాలు తీవ్రతరం చేస్తున్నాయి. హెర్బల్ ఇన్ఫ్యూజన్స్ రొటీన్లో చేర్చుకోండి. pcos వల్ల, pcod వల్ల మెటబాలిజం స్లో అయిపోతుంది. అందుకే హెర్బల్ ఇన్ఫ్యూజన్స్ని రొటీన్లో అలవాటు చేసుకోవాలి. నీటిలో ఒక చిటికెడు దాల్చిన చెక్క పొడి వేస్తే మన మెటబాలిజంని స్పీడప్ చేయడమే కాకుండా షుగర్, ఇన్సులిన్ లెవెల్స్ని స్టెబిలైజ్ చేస్తుంది. తులసి టీ చక్కగా న్యాచురల్ డిటాక్సిఫికేషన్కి పనికొస్తుంది. మార్నింగ్ రొటీన్గా తాగే టీ కాఫీలు మానేసి స్పియర్మింట్ టీయే తీసుకోవాలి. ఎంతో రిఫ్రెషింగ్గా ఉంటుంది. అలాగే ఈవినింగ్ టైం కూడా ఇలాంటి టీలు తీసుకుంటూ రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నం చేస్తే మెలటోనిన్ అనే స్లీప్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. అలాగే డైట్లో సప్లిమెంట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. పీసీఓడితో సఫర్ అవుతున్న మహిళలందరూ కూడా న్యూట్రియంట్ లెవెల్స్ సరిగ్గా ఉండడం కోసం సప్లిమెంట్స్ యాడ్ చేసుకోవడం గురించి తప్పనిసరిగా ఆలోచించాలి. ఇన్ఫ్లామేషన్ని రెడ్యూస్ చేయడం కోసం ఒమేగా త్రీ ఫుడ్స్, అలాగే inositol, vitamin D, vitamin B complex, selenium, chromium వంటి సప్లిమెంట్స్ ఆహారాలు తీసుకుంటూ ఉండండి. ఈ సప్లిమెంట్స్ కేవలం ఒక వైద్యుని సంప్రదించిన తర్వాత తీసుకోండి. పీసీఓఎస్లో మీ ఓవరాల్ మెటబాలిక్ ప్రొఫైల్ని మేనేజ్ చేయడానికి సప్లిమెంట్స్, ఆహారాలు పనికి వస్తాయి. అలాగే work out compulsory. PCOD treat చేస్తున్నప్పుడు ఐదు శాతం బాడీ వెయిట్ని తగ్గించుకోవడం వల్ల మెటబాలిక్ ప్రొఫైల్ ఇంప్రూవ్ అవుతుంది. శరీరంలో ప్రొడ్యూస్ అయిన ఇన్సులిన్ కన్జ్యూమ్ అయ్యేలా ఈ వ్యాయామం కానీ యోగాసనాలు కానీ హెల్ప్ చేస్తాయి. ముప్పై నుండి నలభై నిమిషాల పాటు శారీరక శ్రమ ఎక్సర్సైజ్ చేయండి, లేకపోతే ఆసనాలు చేయండి. టైం సెట్ చేసుకొని స్విమ్మింగ్ చేయండి, రన్నింగ్ చేయండి, జాగింగ్, సైక్లింగ్ ఏదైనా సరే ఎంచుకున్న ఎక్సర్సైజ్ని రెగ్యులర్గా చేయాలనేది గుర్తుపెట్టుకోండి. అలాగే వారానికి నాలుగైదు సార్లు మజిల్ రికవరీ కోసం టైం పెట్టుకొని ఇన్సులిన్ రెసిస్టెన్స్తో కూడిన pcos మీకు ఉంటే కనుక కార్డియోతో కంబైన్ చేసిన స్ట్రెంగ్త్ ట్రైనింగ్ కానీ హై ఇంటెన్సిటీ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ కానీ కన్సిడర్ చేయొచ్చు. కానీ ఇవి ప్రొఫెషనల్స్ సూపర్విజన్లోనే చేయాలి. మాతృత్వానికి ప్రమాదకారి అయిన ఈ PCOD, pcos బాధపడుతున్న ప్రతి ఒక్క మహిళలకు, టీనేజ్ అమ్మాయిలకు ముఖ్యంగా వివాహిత స్త్రీలు అందరికీ బాధిస్తున్న సమస్యలు ఇవి. అండాశయంలో నీటి బుడగల సమస్య, మరలా వైద్య పరిభాషలో పాలిసిస్టిక్ ఓవరీస్ సిండ్రోమ్ లేదా PCOD ఇలా పిలిచే ఈ సమస్యతో ప్రతి పది మందిలో ఐదుగురు బాధపడుతున్నారని వైద్య నిపుణులు చెబుతున్నారు. వీటి వలన అనేక సమస్యల ముందు మాతృత్వం లభించకపోవడం పెద్ద సమస్యగా బాధపడుతున్నారు. సంపూర్ణమైన చికిత్స లేదు. ఆయుర్వేద, యోగా థెరపీస్ ద్వారా మీకు సాధ్యమైనంత వరకు ఉపశమనం కలగడమే కాకుండా నివారణ కూడా దొరుకుతుంది. తప్పనిసరిగా ఈ మార్గాన్ని ఎంచుకొని సాధారణంగా ప్రతి స్త్రీలోనూ ఋతుక్రమ సమయంలో అండాశయంలో అండం పరిపక్వత చెంది నెల నెల విడుదలవ్వాలి. నెలసరి తర్వాత పదకొండు లేదా పద్దెనిమిది రోజుల మధ్య కాలంలో అండం విడుదల ప్రక్రియ జరుగుతుంది. ఇందుకు అవసరమయ్యే హార్మోన్ ఈస్ట్రోజన్. కానీ కొందరు స్త్రీలలో హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల మేల్ హార్మోన్లు ఆండ్రోజెన్స్ అధికంగా విడుదలవుతున్నాయి. ఇది క్రమంగా ఈ పీసీఓడికి దారితీస్తుందని తెలుసుకున్నాం కదా. గర్భాశయంలో ఉన్న ఈ నీటి బుడగలు ఒకటి కంటే ఎక్కువ సంఖ్యలో తయారవుతుంటే ఇంకా ప్రమాదం కూడా కలగవచ్చు. అందువలన టెస్టోస్టిరాన్ వంటి పురుష హార్మోన్లు అధికంగా ఉత్పత్తి అవడం వల్ల అండాశయంలో అండం విడుదల కాకపోవడం, విడుదలైన పెరగకపోవడము, ఈ సమస్యలన్నీ కూడా మనకి ఎంతో దుర్భరమైన స్థితిని కలిగిస్తున్నాయి. కనుక ఈ PCOD, pcos సమస్యలకు పరిష్కారం యోగా థెరపీస్లో మీకు చక్కగా దొరుకుతుంది. అలాగే ఆయుర్వేద ఔషధాలను ఆహారంగా తీసుకోండి. ఈ సమస్యల నుంచి బయటపడతాము త్వరగా. కనుక ఈ PCOD, pcos సమస్యతో బాధపడుతున్న వారు ఎవరైనా సరే తప్పనిసరిగా దీని తరువాత వచ్చే ఎపిసోడ్స్ను కూడా ఫాలో అవ్వండి. ఇంకా అసలు PCOD, పీసీఓఎస్కి సంబంధం ఏంటి, ఈ రెండింటికి తేడా ఏంటి, వీటి వల్ల వచ్చే సమస్యలు ఏంటి, ఇవన్నీ కూడా మీకు కూలంకుషంగా మాతృమూర్తులకి, మహిళలకు, సోదరీమణులకు అందించాలనే ఒక సదుద్దేశంతో మీ బాలూజీ యోగాచార్య మహిళల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్క మహిళ పది మందికి ఈ సమాచారాన్ని తెలియచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయగలిగితే ఇలాంటి అంశాలు మీకు ఎన్నో అందించడానికి బాలూజీ యోగాచార్య సిద్ధంగా ఉన్నారు. మాతృమూర్తులకి, సోదరిమణులకి శతకోటి వందనాలు. ఎందుకంటే నిజంగా ఈ ఋతుక్రమం అనేది వరమో శాపమో అని ఎవరన్నారో కానీ ఇది అన్నీ సక్రమంగా ఉంటే వరమే. ఇలాంటి ఇబ్బందులు పడుతుంటే శాపంగా మీ బాధలు మీరే భరిస్తున్నారు కాబట్టి శాపంగా కూడా అనుకునే తల్లులు ఉన్నారు. కనుక మన లైఫ్ స్టైల్ని మార్చుకొని ఇలాంటి సమస్యల నుంచి దూరంగా ఉండాలి అంటే తప్పనిసరిగా మన హెల్త్ మేనేజ్మెంట్ని మన చేతుల్లోకే తీసుకోవాలి. ఏ వైద్యుల చేతుల్లోకి మన హెల్త్ని పెట్టకూడదు. ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ముందు మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటే దేశం బాగుంటుంది. మా ఆరోగ్యానికి దేశానికి సంబంధం ఏంటి? మీరు బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబాలన్నీ బాగుంటే దేశం బాగుంటుంది. అందువలన ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉన్నప్పుడు ముందు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ఆ ప్రకృతిని కోరుకుంటూ ఆరోగ్యమస్తు శుభమ.